ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. వీరు తోట నరసింహారావు గారు, గుండ్లపాడు గ్రామము, మాచర్ల నియోజకవర్గం. అయితే మనం ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ఉత్పత్తి చేయటం జరిగింది 1000 మంది రైతులతోటి. అయితే వీరు కూడా మన వీడియోస్, మన organic chilli trading YouTube channel videos చూసి మా గ్రూప్, రైతుల గ్రూప్ని అప్రోచ్ అయ్యి ఒక 100 బ్యాగులు ధాత్రి గోల్డ్ 2 రకాల ఎరువుల్ని ఆర్డర్ పెట్టుకున్నారు. వారు ఫస్ట్ ప్రయోగంగా బీర, కాకర 2 పంటలకి ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు వాడారు. ఇది ఆల్రెడీ బీర అయిపోయింది. వాస్తవానికి ఇది మొత్తం ఇంతకుముందు బీర పంట పండించారు ధాత్రి గోల్డ్ ఎరువులు వాడి. అయితే వీరికి మంచి సక్సెస్ రేటు, 20 టన్నుల పైన ఎకరానికి దిగుబడి తీశారు. అయితే వీరి వీడియోస్ని చిన్న చిన్న వీడియోస్, అప్పుడు మనం ఫీల్డ్కి రావటం కుదరక చిన్న చిన్న 1 minute 1 minute videos అలా మనం ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు వాడిన రైతు యొక్క ఫీల్డ్ ఎలా ఉందని పెట్టాము. చాలా మంది రైతులు ఈ బీర కాకర తోటని ఫీల్డ్ విజిట్ చేసి వీడియోస్ తీసి పెట్టమని అడిగారు. మనకి అనుకూల పరిస్థితులు లేక కొంచెం ఫీల్డ్ వదిలిపెట్టి, అంటే ఎరువు ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఫీల్డ్ మీద పోవటం కుదరక నేను రాలేకపోయాను. అందులోనే ఈ క్రాప్స్ అనేవి 100 డేస్ క్రాప్స్ కాబట్టి 3 మంత్స్లో అయిపోతాయి కాబట్టి ఆ టైంలో మనకు కుదరక రాలేకపోయాము. బట్ ఇప్పుడు ఈ మిర్చి ఫీల్డ్స్ చూసుకుంటూ వీరిని కూడా కలిసి వెళ్దాము, అసలు వాళ్ళు ఏం చేశారు ఏందనేది మన వ్యూవర్స్కి పంట లేకపోయినా ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నాడు అనేది తెలుసుకొని విజువలైజేషన్ చేసి రైతులకు చూపించినట్లయితే బాగుంటుందని థౌజండ్స్ ఆఫ్ ఫార్మర్స్ ఇంతకుముందు అడిగారు వీరు ఫీల్డ్ చూపించమని. అందుకని ఈ రోజు రావడం జరిగింది. నమస్తే అండి నరసింహారావు గారు.
నమస్తే.
సార్, ఇది మొత్తం ఇంతకుముందు బీర పండించారు కదా, ఏం వెరైటీ వేశారు, అసలు ఈ సాగు విధానం, ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు ఎన్ని బ్యాగులు ఆర్డర్ పెట్టుకున్నారు, దీనికి ఏ విధంగా వాడారు, మొత్తం పంట అయిపోయే వరకు మీరు చేసిన ఫీల్డ్ ప్రాక్టీసెస్ ఏందనేది మన రైతులకి వివరించండి.
ఇది east west sir, navy variety. నేను బేర వేసింది. విత్తనాలు వేసే టయానికి మనకి ఎరువులు అందలేదు సార్ వాస్తవంగా.
ఓకే.
నేను మొక్క వేసిన తర్వాత మన ఎరువులు వచ్చిన తర్వాత ఎరువులు మొక్క దగ్గర వేయించాను. ఒక్కొక్క మొక్క దగ్గర ఒక్కొక్క పిరికెట్ చొప్పున అట్లా ఒక 2 సార్లు వేసుకున్నాను సార్. గ్రోత్ బాగా వచ్చింది, బాగుంది. తర్వాత మన మళ్ళీ ఒకసారి ఇవి వాడినా సార్, ఏంటంటే సీవీడు, హ్యూమిక్ యాసిడ్ అవి వాడాను.
హ్యూమిక్ యాసిడ్,
ఇంకా తర్వాత మళ్ళా మన మీరు చెప్పినట్లుగానే డ్రమ్ములో ఎరువుని మన మూట కట్టేసి దాన్ని తీసి దాన్ని కూడా డ్రిప్లో వదిలాను సార్.
మన ఎరువుని మూట కట్టేసి ఎక్స్ట్రాక్ట్ తీసి డ్రిప్లో వదిలాం.
బాగా వచ్చింది, పంట బాగా వచ్చింది సార్ దానివల్ల.
ఓకే, ఇప్పుడు ఇవి మొత్తం పంట అయిపోయే వరకు ఎన్ని 2-3 విడతలు పెట్టామన్నారు ఎరువు, ఎన్ని బ్యాగులు వాడారు?
ఫస్ట్ సారి ఒక 4 బ్యాగులు వేసాను సార్. చిన్న మొక్కలప్పుడు ఒక 4 బ్యాగులు వేసాను. మళ్ళా తర్వాత ఒక 25 days 30 days కి మళ్ళీ ఒకసారి వేసాను, మళ్ళీ ఒక 4 బ్యాగ్స్ వేసాను సార్. 2 సార్లు వేసినాను అంతే, అంతవరకే.
8 బ్యాగులతోటి పంట అయిపోయింది.
8 బ్యాగులతో అయిపోయింది.
నీళ్ళల్లో
నీళ్ళల్లో మాత్రం ఒక 2 బ్యాగులు సుమారుగా వదులుకుంటా దాన్ని అప్పుడప్పుడు వారానికి ఒకసారి డ్రిప్పులు వదిలి
డ్రిప్లో అంటే ఓవరాల్ గా 10 బ్యాగులతోటి కంప్లీట్.
10 బ్యాగులతో కంప్లీట్ అయ్యింది.
ఎంత దిగుబడి తీశారండి?
నాకు 20 టన్నుల దాకా వచ్చింది సుమారుగా, 19 నుంచి 20 దాకా వచ్చింది.
20 టన్నుల దాకా, 19 నుంచి 20 దాకా. మీకు ఇప్పుడు సహజంగా ఏంటంటే సేంద్రియ ఎరువులు అంటే ఇప్పటి వరకు వర్మీ కంపోస్ట్ అని, వేప చెక్కలని, తర్వాత ఆముదం చెక్కలని ఇలాంటివే రైతులకు తెలుసు.
అవును సార్,
బట్ అవి ఇంతకుముందు అవి మార్కెట్లో ఉండి రైతులు వాడుతున్నా కానీ రసాయన ఎరువులు కంపల్సరీ వాడంది పంట రాదు అనే ఒక ఫీలింగ్ ఉన్నారు.
అవును సార్,
మనం ఒక్కసారిగా సేంద్రియంలో రసాయన ఎరువుతో సమానంగా దిగుబడి తీసే సేంద్రియ ఎరువు ఇది వాడితే రసాయన ఎరువులు వాడాల్సిన అవసరం లేదు అని మనం మార్కెట్లో చెప్పినప్పుడు organic farming చేసే వాళ్ళకు కూడా నమ్మకం కలగల.
అవును సార్. నేను కూడా సరే నాకు దీని మీద నమ్మకం ఉంది అయినప్పటికీ కూడా ఏదో కొద్దిగా మళ్ళీ అంత ఈల్డింగ్ నేను తీయగలుగుతున్నా లేదో మళ్ళీ పంట అంత తీస్తున్నా లేదా అన్న ఆలోచనతో ఒకసారి మాత్రం నేను కెమికల్ కూడా వదిలిన, ఏది 999 అది నేను కూడా దీంట్లో ఒకసారి వదలటం జరిగింది. ఎందుకంటే భయం, పంట వస్తుందా రాదా, అంత ఈల్డింగ్ తీయగలుగుతున్నా లేదా, తీయాలని పట్టుదల, దాని అంతా ఒకసారి నేను కూడా అయితే మన అది దాని ప్లేస్ లో ఇది వాడుకుంటే ఆ సక్సెస్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
అయితే ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది సార్.
రసాయన ఎరువు వాడకుండా మనం
వాడకుండా ఆ ప్లేస్ లోనే మనం దీన్ని ఇంకొకసారి ఎక్స్ట్రాగా వాడుకుంటే ఖచ్చితంగా వస్తుందన్న ఆలోచన నాకు వచ్చింది.
మీకు మరి ధాత్రి ఎరువులు ఖర్చు ఎలా అనిపించిందండి?
ఖర్చు దాంతో పోల్చుకుంటే తక్కువగా అనిపించింది సార్. అవి ఇప్పుడు చాలా కాస్ట్ తో కూడుకున్నవి. ఇప్పుడు కెమికల్ ఫర్టిలైజర్స్ అనేది ప్రతి కట్ట కూడా 1500 పైన ఉంది. దాంతో పోల్చుకుంటే ఇది ఖర్చు తక్కువలోనే అయిపోతుంది.
తక్కువలోనే అయిపోయింది.
అవును సార్.
తర్వాత మనకి ఫీల్డ్ లో ఫార్మర్స్ అడిగేది ఏంటంటే మనం బ్యాగులు లెక్కలు చెబుతున్నాం. ఒక 10 బ్యాగులైనా, 5 బ్యాగులైనా, 20 బ్యాగులైనా చెబుతున్నాం పంటను బట్టి. వాళ్ళకి ఏముందనంటే బ్యాగులు ఎక్కువ చెప్పేతలకి మేము రసాయన ఎరువులు 4 కట్టలు వేస్తాం, 3 కట్టలు వేస్తాం, మీరు 10 బ్యాగులు చెబుతున్నారు ఏందని అంటున్నారు. దానికి దీనికి రైతులకి అర్థమయ్యేటట్టు చెప్పండి.
అంటే సార్ ఇప్పుడు 4 బ్యాగులు అంటే దాని కాస్ట్ సార్ చూసుకోవాలి సార్ మనం. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి పెట్టే ఖర్చును చూసుకోవాలి, దానికి ఎరువు వాడాలి కంపల్సరీ, ఫస్ట్ ఎరువు వేసుకోవాలి, తర్వాత మళ్ళీ కెమికల్ ఫర్టిలైజర్ వేసుకోవాలి. దాని మొత్తం ఖర్చులతో అంత కూడా అవసరం ఉండదు, ఇది ఇంకా తక్కువతో అయిపోయింది. ఎందుకంటే నేను ఇప్పుడు మళ్ళీ మిర్చికి వాడుతున్నాను కదా, నేను అసలు ఇప్పుడు కెమికల్ ఫర్టిలైజర్స్ లేవిలే. ఆ ప్లేస్ లోనే మొన్న ఒక 40 బ్యాగుల దాకా మనకి చెప్పాను, 80 బ్యాగులు తీసుకొచ్చాను. 2 దఫాలుగా ఇప్పుడు మిరపకు కూడా వేసిన. మరి అందరూ ఇవి వాడుతున్నారు ఫర్టిలైజర్స్. అవన్నా కొంచెం మొన్న వర్షాలకి కొంచెం ఏలబడినట్లు అయినాయి, కానీ మన మొక్కలు అనేది ఏమీ అవ్వలే. మన మొక్కలు అనేది నీరసించిపోవడం కానీ అట్లా అయితే లేదు సార్. కాకపోతే నాకు కొంచెం వేరుపురుగు ప్రాబ్లం వచ్చింది, కొంచెం మొక్కలు కూడా డ్యామేజ్ చేసినాయి. అంతకు తప్పించి నాకు మొక్క అనేది డేలా పడిపోవడం, వర్షాలకి ఇదైపోవడం కానీ, ఏలబడిపోవడం కానీ, నీరు చచ్చిపోవడం కానీ, విల్ట్ కానీ ఏం లేదు సార్. అదే కెమికల్ ఫర్టిలైజర్స్ అయితే మనం ఎంత చల్లుకున్నా అంత డ్యామేజ్ ఎక్కువ అవుతుంది. ఆ తర్వాత చిన్నగా ఎప్పుడో రికవర్ అవుతుంది కానీ మొక్క హెల్దీగా రాదు సార్.
ఓకే.
నేను ఇంతకుముందు చూసిన, నాకు ఇంతకుముందు విల్ట్ వచ్చేది ఆ మిరప పొలంలో.
ఓకే.
విల్ట్ వస్తుందని చెప్పేసి విపరీతంగా కట్టలు చల్లితే ఇంకా పంట కోలుకోవద్దు సార్. తర్వాత ఇప్పుడు చిన్న చిన్న గురుగుండదు, అది ఖర్చులకు కూడా రాదు పంట. అట్లాంటిది మనం నేను అసలు చూద్దాము, నాకు నా ఈ పంట ద్వారా నాకు నమ్మకం వచ్చేసింది. అసలు మిరపకు కూడా మొత్తం మన ఎరువులతోనే పండించాలని నాకు దీంతో నేను ఇప్పుడు 2 సార్లు వేసాను, ఇంకా కూడా వేద్దామని ఆలోచనతో మీకు ఫోన్ చేశాను మొన్న. అయితే ఇప్పుడు ఆ వెళ్తే ఆ వేరు పురుగు కొంచెం అది పోసిన తర్వాత ఇంకోసారి వేద్దాం అనుకుంటున్నా కట్టలు. ఆ ప్లేస్ లో ఇదే ఖర్చు వస్తుంది, ఇదే వేద్దాం అనుకుంటున్నాను నేను.
ఓకే, ఇదే మనకి బెనిఫిట్ గా ఉంటది, తక్కువ ఖర్చుగా ఉంటుంది.
ఫర్టిలైజర్స్ బెనిఫిట్ గా ఉంటే తక్కువ, మన భూమి నెక్స్ట్ ముందు ఫ్యూచర్ లో బాగుంటుంది అన్న ఆలోచన ఒకటి వచ్చింది.
ఓకే, ఆ ఫీల్డ్ మీరు ఈ పంటలో చూసారా?
దానికోసమే నేను చూశాను సార్.
చూశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇదే ప్లేస్ లో మళ్ళీ కాకర పెట్టినట్టున్నారు.
అవును సార్, ఇప్పుడు కాకరేసాను మళ్ళీ ఆ బీరేసిన దాంట్లోనే మళ్ళీ కాకరేసాను.
అదే ప్లేస్ లో మళ్ళీ కాకర వేసారు. మళ్ళీ దీనికి కూడా ఎరువు వేసారా?
అది వేసాను సార్. మనం మొక్కలు వేసే ముందు మొత్తం ఎరువు ఈ బెడ్ల మీద వేయించాను, వేసేసి మొక్క విత్తనం పెట్టించాను.
ఓకే, ఎన్ని కట్టలు వేసారండి దీనికి ఇప్పుడు?
దీనికి 7 బ్యాగులు వేసాను సార్ మనం.
7 బ్యాగులు వేసారు.
7 బ్యాగులు వేసాను.
తర్వాత ఈ ఎరువు లాస్ట్ 3 నెలలు మన ధాత్రి గోల్డ్ ఎరువులు వాడారు కదా, భూమిలో ఏమన్నా మార్పు గమనించారా?
భూమిలో మార్పు అంటే ఉంది సార్ ఖచ్చితంగా. మనకి ఇంతకుముందు ఏమైతుందంటే ఆ మొక్క అది వేస్తే సడన్ గా పెరిగిపోతా ఉంటది కానీ అంత క్వాలిటీగా ఉండలే. ఇది వేసిన తర్వాత మనకు నెమ్మదిగా గ్రోత్ వస్తున్నా కూడా క్వాలిటీగా వస్తుంది. కాయ ఫ్రూట్ కానీ, మనకు వచ్చిన కాయ సైజు కానీ, దీనికి మీద వచ్చే పెస్ట్ కానీ తెగుళ్ళు కానీ తక్కువగా అనిపించింది.
తక్కువగానే, పై మందులు కూడా తక్కువగానే, మామూలుగా కెమికల్ కంటే కూడా.
తక్కువగా అనిపించింది. అసలు డిసీజ్ అనేది లేదు సార్. కాకపోతే మనం కొట్టుకోవాలి కాబట్టి కొట్టిన ఒక వారానికి ఒకసారి స్ప్రే చేసా కానీ అసలు అది ఏమో వస్తుంది అనే భయం కానీ ఆందోళన కానీ అసలు లేదు. ఎందుకంటే ఎప్పుడు హెల్దీగా ఉంది పంట.
ఓకే ఓకే. తర్వాత చూడండి రైతు మిత్రులారా, మన నరసింహారావు గారి ఫీల్డ్ ప్రాక్టీసెస్ వాస్తవానికి ఈయన పాస్ట్ 3 ఇయర్స్ నుంచి మన వీడియోస్ చూస్తున్నారు. కానీ ఎప్పుడు కూడా మన రైతు ప్రయోగశాలకి నాకు ఈ ప్రాబ్లం ఉందని, ఈ మందులు కావాలని, ఇలాంటి అని ఎప్పుడు మనల్ని అప్రోచ్ చేయని సందర్భం లేదు. ఒక మందు మన బయలాజికల్ మందు నరసింహారావు గారు ఇంతకుముందు పర్చేజ్ చేసింది లేదు. ఈ ఎరువు ప్రాజెక్టును చూసి ఇన్స్పైర్ అయ్యి ఎరువు ప్రాజెక్ట్ తోటి మనకు పరిచయం, అంతకుముందు ఈయనతోటి మనకు పరిచయం ఏం లేదు, మన గ్రూప్ మెంబర్ కూడా కాదు. కానీ ఇలా గ్రూప్ మెంబర్ కంటే ఒక 3-4 ఇయర్స్ మాతో కలిసి పనిచేసిన రైతులతో నాలెడ్జ్, ఆ రైతులకు ఎంత నాలెడ్జ్ ఉందో ఒక్క ధాత్రి ఎరువు వాడే నరసింహారావు గారు అంత నాలెడ్జ్ సాధించారు. వాళ్ళు వాస్తవానికి వీరికి ఆర్డర్ ఇచ్చేటప్పుడు కూడా మేము ఏం చెప్పామంటే, సార్ మీరు నెగిటివ్ ఉంటే గనక దాన్ని బ్రహ్మ పదార్థం లాగా పెద్దగా చేసి చెప్పమాకండి. మీకు ఏదైనా నెగిటివ్ కొత్తగా మీరు మాలో కలిసి చేస్తున్నారు కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మీరంతటి మీరు కుమిలిపోకుండా ఇది పనిచేయలేదని అనే ఫీలింగ్ రాకుండా మాతో చర్చించండి, దానికి సరైన డైరెక్షన్ మేము ఇస్తాం, ఆ పంట అయిపోయే వరకు మీ వెనకమాల ఉంటామని చెప్తే వారు నమ్మి విశ్వసించి ఏ చిన్న సమస్య ఉన్నా మన ఆఫీస్ నెంబర్స్కి ఫొటోస్ పెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకునేవాళ్ళు. సరే, అది మేము కూడా ఏం చెప్పామంటే పైన స్ప్రేయింగ్ మా మందులు ఏం వాడమాకండి, బయలాజికల్ సైన్స్ జోలికి రామాకండి. ఫస్ట్ మీరు న్యూ క్లయింట్ కాబట్టి భూమి వట్టికే చూడండి, భూమి వట్టికి సలహాలు ఇస్తాం. పైన కూడా నీకు ఏదైనా సమస్య ఉంటే, నీకు అర్థం కాని సమస్య ఉంటే, కెమికల్లో కంట్రోల్ కాని సందర్భం వస్తేనే మా మందులు పంపిద్దాము. అప్పటి వరకు నీకు ఏ సమస్య ఉన్నా ఫోటో పెట్టండి, దానికి కెమికల్ సొల్యూషన్స్ లోనే కొట్టుకోండి. తప్పని పరిస్థితి వస్తే మన organic కూడా చేస్తా ఉన్నాం. బట్ వారు కెమికల్ సొల్యూషన్స్ అంటే ఇది మా వారు పెట్టిన ఫొటోస్ చూసి ఇది వైట్ ఫ్లై నుంచి వచ్చిందా, లేకపోతే త్రిప్స్ నుంచి వచ్చిందా, లేకపోతే దేనివల్ల ప్రాబ్లం అని చెప్తే ఆ కాన్సన్ట్రేటెడ్ కెమికల్స్ తీసుకొచ్చి స్ప్రే చేసుకొని ఆ సమస్యని మనం రెక్టిఫై చేయటం, ఆ పంటలో వచ్చిన సమస్యని ఇది సో అండ్ సో దానివల్ల వచ్చింది, దీన్ని కంట్రోల్ చేయండి అంటే ఇమీడియట్ గా కంట్రోల్ చేసేవాడు. కానీ బీర మట్టికి 2 ఫీట్లు అంతకుముందు వీడియోస్ పెట్టాడు. అవి వీడియోస్ ఇప్పుడు ఈ వీడియోతో కలిపి మీకు మ్యాచింగ్ చేసి చూపిస్తాను. అయితే ఆయన మొబైల్లో తీసాడు, అంత క్లారిటీగా అంత నీట్గా లేవు అప్పుడున్న పరిస్థితుల్లో. అవి కూడా కొన్ని మీకు కలిపి ఈ వీడియోలో పెట్టి చూపిస్తాను. బట్ ఓవరాల్ గా ఫస్ట్ సక్సెస్ ధాత్రి ఎరువు సక్సెస్ ని నరసింహారావు గారే ఈ వెజిటేబుల్స్ క్రాప్స్ లో ఫస్ట్ సక్సెస్ఫుల్ ఫార్మర్ గా నరసింహారావు గారు చరిత్రలో నిలిచిపోతారు. ఈ ధాత్రి ఎరువు భవిష్యత్తులో ఈ ప్రాజెక్టు లక్షలాది మంది రైతులకి చేరినప్పుడు వీరు ఆదర్శంగా వీరి యొక్క సలహాలను ఇప్పుడు చాలా మంది ఈ ఎరువుని తీసుకెళ్లిన వాళ్ళు కూడా ఈ వెజిటేబుల్స్ అంటే బీర కాకరకి వాడతాము అని అన్న వాళ్ళందరికీ నరసింహారావు గారు నంబర్ ఇస్తుంటే కూడా వారు ఫోన్ చేసిన వాళ్ళందరికల్లా ఆ ఫీడ్బ్యాక్ వాళ్ళకి అధైర్యపడకుండా ఇలా ఇలా చేసుకోండి, కొంత టైం వరకు నీకు పెద్దగా ఏం అనిపించినట్టు అనిపించదు, మీరేం టెన్షన్ పడమాకండి అని మిగిలిన రైతులకు కూడా వీరు గైడ్ లైన్స్ ఇస్తున్నారు. కాబట్టి వారైతే పూర్తి సంతృప్తిగా ఉన్నారు. ఇప్పుడు ఈ బీర కాకరలో సక్సెస్ వచ్చిన తర్వాత మిర్చిలో కూడా ధాత్రి గోల్డ్ ఎరువులే వాడుతున్నారు. తర్వాత మనం కాకర పంట గురించి చర్చిద్దాం.